శ్రేయోభిలాషి, ప్రేయోభిలాషి. అడవిలో చెలరేగిన అగ్ని తీయని ఫలములిస్తుందని మామిడి చెట్టును వదిలి చేదు ఫలములను ఇస్తుందని వేప చెట్టుని కాలుస్తుందా? అగ్ని స్వభావం అట్టిది కాదు. అగ్ని సిగరెట్టును కాలుస్తుంది, దేహాన్ని కాల్చి భస్మము చేస్తుంది. అడవిలో కట్టెలను కాలుస్తుంది, ఊది బత్తీలను కూడా కాలుస్తుంది. అయితే ఊదిబత్తి తాను కాలుతూ ఇతరులకు మంచి సుగంధమును అందిస్తుంది. కానీ అడవిలోని కట్టెకు అగ్ని పెట్టామంటే అది తాము కాలిపోవడమే కాకుండా తనను ఆశ్రయించిన కట్టెలన్నింటినీ కాల్చివేస్తుంది. అదేవిధంగా ప్రేయోభిలాషి తన చుట్టూ ఉన్నవారిని కూడా నాశనం చేస్తాడు. కానీ శ్రేయోభిలాషి తాను నశించినా పర్వాలేదు, ఇతరులు బాగుపడాలని ఆశిస్తాడు. అందుచేత మనమంతా శ్రేయోభిలాషులం కావాలి. ఓం సాయిరామ్.